కంపల్సరీ ఐవీఎఫ్ చేస్తేనే ప్రెగ్నెన్సీ వచ్చే కండిషన్స్ ఉంటాయి.
హ్మ్.
సో అలాంటి వారికి ఐవీఎఫ్ చూస్ చేస్తే కంపల్సరీ కాస్ట్లీ అవుతుంది. సో అలాంటి వారి కోసము ఏదో ఒకటి చేయాలని అయితే అనిపించింది.
ఓకే.
నాకు వచ్చిన ఇన్ఫర్టిలిటీ కపుల్స్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ బిలో పావర్టీనే ఉంటారు. చాలా తక్కువ, చాలామంది లో పావర్టీనే ఉంటారు.
హ్మ్.
అలాంటి వారి కోసం నేను ఏదో ఒకటి చేయాలని చెప్పి గత ఐదేళ్ల నుంచి ఎవ్రీ ఇయర్ ఒక చారిటీ స్టార్ట్ చేశాను. మ్మ్. మా అత్తయ్య గారు, మామయ్య గారి పేరిట ఒక చారిటీ స్టార్ట్ చేసి వన్ మంత్ అంతా ఫ్రీ చెకప్స్, ఫ్రీ క్యాంప్ అంతా చూసి అందులో ఎవరికైతే ఐవీఎఫ్ చేయవలసి వస్తుందో వారికి ఒక టెన్ కపుల్కి మాత్రం ఫ్రీగా చేస్తున్నాను.
హ్మ్. గ్రేట్.
టోటల్గా ఫ్రీ ఒక టెన్ కపుల్. అది కూడా చాలామంది వేసుకుంటారు.
హ్మ్.
ఫిబ్రవరి కోసము ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఫిబ్రవరి, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి ఇప్పటి నుంచే రిజిస్ట్రేషన్స్ అవుతుంటాయి.
హ్మ్.
సో ఫిబ్రవరిలో వస్తామని ఇప్పటి నుంచే నమోదు చేసుకుంటారు. అప్పుడు ఆ నెలంతా కూడా కొన్ని థౌజండ్స్ ఆఫ్ కపుల్ వస్తారు. వారు ఒక బాక్స్లో వారి డ్రా వేసుకుంటారు.
Hmm, డీటెయిల్స్ అవన్నీ మెన్షన్ చేసి వెళ్తారు.
వాళ్ళ ఎంట్రీస్ వేసుకున్నాక తర్వాత ఆ, మ- ఫిబ్రవరి అయిపోయాక మార్చ్ రో మార్చ్ మంత్లో ఒక డే తీసుకొని ఒక టెన్ కపుల్ని సెలెక్ట్ చేస్తాము లక్కీ డ్రా ద్వారా.
ఓకే.
సో అందరికీ చేయలేము కదా, ఒక టెన్ కపుల్కి మాత్రం లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసి అది అందరి ముందట చాలా ట్రాన్స్పరెన్సీతో అందరికీ కనబడే విధంగా లక్కీ డ్రా తీసి ఒక టెన్ కపుల్కి ఎవ్రీ ఇయర్ ఫ్రీ ఐవీఎఫ్ చేస్తాం.
అండ్.